తైవాన్ జామ. ఈ తైవాన్ జామలో మనం ఎప్పుడూ గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా వాడుతున్న నాటు జామ కంటే కూడా పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు మెరుగ్గా ఉన్నాయి. ఇది కొంచెం ఖరీదు ఎక్కువ. మామూలు జామ ఐదు రూపాయలు ఉంటే ఇది ఈ పెద్ద సైజు జామ ముప్పై, నలభై, యాభై రూపాయల దాకా కూడా ఉంటుంది. ఖరీదు ఎక్కువైనా ఇది రుచిలో ఇక దానికి సాటి లేదు. లోపల కండ చూస్తే కండ ఎక్కువ ఉంటుంది, గింజలు తక్కువ ఉంటాయి. కండ తెల్లగా ఉండే కండ ఉండే తైవాన్ జామ ఉన్నాయి, లేదు పింక్ కలరు, పింక్ కలరు రోజా కలర్లో గులాబీ రంగులో ఉండే కండ కూడా ఉంటుంది. ఈ తైవాన్ జామ పట్టణాల్లో, నగరాల్లోనే కాకుండా ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా తోటలు వేసి తోటల దగ్గరే అమ్మటం, ఇవి కూడా ఈ మధ్యకాలంలో అందరూ కూడా తైవాన్ జామ తినటానికి ఆసక్తి చూపుతున్నారు. దీంట్లో పీచు అధికంగా ఉంటుంది.